పెద్ద బాధ్యత ఉంటుంది. ప్రభుత్వం బీసీ బిల్లు పాస్ అయినప్పుడు అసెంబ్లీలో కౌన్సిల్లో చెప్పిన మాట ఏంటంటే, మేము అఖిలపక్షం తీసుకెళ్తాం, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని చెప్పారు. ఆ దిశగా ప్రయత్నమే జరుగుతలేదు కదా. కనీసం ముఖ్యమంత్రి గారు ఎవరికైనా ఉత్తరం రాసిండ్రు? నిన్న బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి గారు మాట్లాడుకుంటూ మీరు అందరు రాండి అంటారు. అసలు ధర్నా ఎవరితో పెడుతున్నారు? కాంగ్రెస్ పార్టీ తరఫున పెడుతున్నారా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున పెడుతున్నారా? దాన్ని బట్టి ఆలోచిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం ధర్నా పెడుతుందంటే బీసీలు అందరూ పోతారు, అది మా ప్రభుత్వం మా మా హక్కు అనేటటువంటి ఆలోచన ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ నుండి పెడితే అందరూ ఎందుకు పోతారండి? కాంగ్రెస్ పార్టీ నుంచి పెట్టి మీరు రాండి అని ఓపెన్ ఇన్విటేషన్ ఇస్తే ఎందుకు పోతారు? ఎందుకంటే పోయినసారి కాంగ్రెస్ పార్టీ ధర్నా పేరుతో చేసినటువంటి డ్రామాను చూసినాం. ఇప్పుడు కూడా బీహార్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మరొక డ్రామా చేస్తూ ఉన్నారు. వాళ్ళలాగా ఎన్నికల ముందు వచ్చి డ్రామాలు చేసేటటువంటి అలవాటు తెలంగాణ జాగృతికి లేదు. కాబట్టి నిజంగా బీసీలకు న్యాయం జరగాలంటే, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెరగాలంటే గాంధేయ మార్గం ఒకటే మంచిది అనేటటువంటి నిర్ణయంతో ఈ డెబ్బై రెండు గంటల నిరాహార నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. మద్దతు ప్రకటించినటువంటి అందరు కుల సంఘ నాయకులకు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఆ దీక్ష తర్వాత అన్న ప్రభుత్వం కను కనువిప్పు జరు కలుగుతుందని, కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి బిల్లు పాస్ చేస్తుందని చెప్పి భావిస్తా ఉన్నాను.
మేడం ఒక క్వశ్చన్.
డెఫినెట్గా పిలుస్తాం, డెఫినెట్గా మద్దతు ఇవ్వమని అడుగుతాం. బీసీ సంఘ నాయకులందరికీ కూడా మద్దతు ఇవ్వమని అడుగుతాము. మాకు యునైటెడ్ పూలే ఫ్రంట్ కన్వీనర్ గారు ఉన్నారు, మొత్తం యునైటెడ్ పూలే ఫ్రంట్ ఉంది. వాళ్ళందరి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిని కూడా ఇన్వైట్ చేస్తాం. జాగృతి నుండి కూడా అందరినీ ఇన్వైట్ చేస్తాం.
లాస్ట్ టైం లెఫ్ట్ పార్టీలో మద్దతు కోరింది, ఈసారి అడుగుతారా మళ్ళీ?
మేడం, బీ బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అనే అంశం పైన మొన్న సీఎం రమేష్ గారు అలాగే నిన్న బండి సంజయ్ కూడా హాట్ కామెంట్ చేసి దానిపై
చిన్న విషయం బ్రదర్, అది వదిలే. బీసీలది పెద్ద ముచ్చట కదా, నువ్వు పార్టీ పంచాయతీ పెడుతున్నావు, అది వద్దులే.
లేదు మేడం, గతంలో మన మీద
లాస్ట్ టైం లెఫ్ట్ పార్టీలో మద్దతు
వద్దు
అంశంలో
కోరుకున్నారు, ఈసారి
బ్రదర్, కూర్చో బ్రదర్, కూర్చో బ్రదర్, వద్దు.
కూడా సీరియస్ స్పందించారు కదా, దానికి మీరు ఏమైనా బలం చేకూరు.
బీసీలది ఇంపార్టెంట్ ఇష్యూ, నువ్వు కూర్చో.
లాస్ట్ టైం లెఫ్ట్ పార్టీలో మద్దతు తీసుకున్నారు, ఈసారి మళ్ళీ అడుగుతారా వాళ్ళు?
డెఫినెట్గా అడుగుతాం లెఫ్ట్ పార్టీలను, న్యూ డెమోక్రసీ గారిని, వారిని ఇదివరకు కూడా మేము మద్దతు తీసుకున్నాం రైలు రోకో అప్పుడు కూడా. కలిసి వచ్చే ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోయి ముందుకెళ్తామండి, అందులో అనుమానం లేదు. ఎందుకంటే ఇది పెద్ద అంశం, తెలంగాణ రాష్ట్ర సాధన తర్వాత అత్యంత పెద్ద ఉద్యమం ఇది. ఇవాళ బీసీ బిడ్డలలో వచ్చినటువంటి చైతన్యంతో, బీసీ బిడ్డలలో వచ్చినటువంటి మూమెంటంతో దీన్ని ఇక్కడ బ్రేక్ వేయొద్దు, ఖచ్చితంగా దీన్ని ఫైనాలిటీకి తీసుకురావాలి. యావత్ దేశానికి కూడా తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలవాలనేటటువంటి ఆకాంక్షతో పనిచేస్తూ ఉన్నాం. అందుకే బలపం కట్టుకొని ప్రతి జిల్లా తిరుగుతున్నాం, ప్రతి చోటికి తిరుగుతున్నాం, కలిసి వచ్చేటటువంటి అన్ని సంఘ నాయకుల్ని అందరినీ కూడా కలుపుకొని ముందుకెళ్తున్నాం. అదే ఒరవడిని కొనసాగిస్తాం.
ఎంపరికల్ దాటి బయట పెడతాను, పెడతాను, బయట పెడతాను క్యాబినెట్లో ఎంపరికల్ దాటి.
బ్రదర్, పారదర్శకత అనేటటువంటిది ప్రజాస్వామ్యానికి ప్రథమంగా ఉండాల్సినటువంటి అంశం.
ఆ పారదర్శకత లేకపోవడం నిజంగా దురదృష్టకరం. డే వన్ నుంచి మేము అడుగుతున్నాం, తెలంగాణ జాగృతి యూపీఎఫ్ నుండి డిమాండ్ చేస్తున్నాం, మీరు చేసిన జనగణన బయట పెట్టండి, గ్రామ పంచాయతీల వారీగా బయట పెట్టండి. అప్పుడు దూద్ కా దూద్ పానీ కా పానీ హో జాతా అంటే ప్రభుత్వం బయట పెడతలేదు అంటే ఏదో ఏదో తప్పున్నట్టే కదా, అంతకు మించి వేరే ఎందుకు బయట పెడతలేరు? ఇప్పుడు కూడా మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం, లెక్కలు బయట పెట్టండి, ఎవరు ఎంతమంది ఉన్నారో తెలిస్తే ప్రణాళికలు ఎట్లా వేసుకోవాలి, రిజర్వేషన్లు ఎవరికి ఇవ్వాలి, హక్కుభుక్తంగా ఎవరికి ఏది రావాలనేటటువంటి అంశాలను ట్రాన్స్పరెంట్గా చెప్పే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం దాన్ని ఇగ్నోర్ చేయడం దురదృష్టకరం.
దీక్ష దీక్ష పర్మిషన్ ఇవ్వకపోతే నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? అలాగే రైలు రోకో విషయం పోస్ట్ పోన్ చేస్తున్నారు, దాన్ని మళ్ళీ పెట్టే ఆలోచన.
రైల్ రోకో మేము ప్రకటించినటువంటి అప్పుడు రెండు అంశాలు కోరినాం. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఆర్డినెన్స్ ఇవ్వాలి, లేదా కేంద్ర ప్రభుత్వం బిల్లు పాస్ చేయాలి. ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ప్రమోదల్గేట్ చేసింది కాబట్టి రైల్ రోకోను మేము నిరవధిక వాయిదా వేసుకున్నాం. ఇవాళ రాష్ట్రము కేంద్రము కలిసి ఒక నాటకం ఆడుతున్నాయి. తమిళనాడు సుప్రీంకోర్టు పోతుంది ఎట్లా, తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు పోదు ఎట్లా? గవర్నర్ బిల్లు పాస్ చేయకపోతే ఎందుకు పోరు తెలంగాణ ప్రభుత్వం? రాష్ట్రపతి గారి దగ్గర పెండింగ్ ఉంటే తమిళనాడు ముఖ్యమంత్రి సుప్రీంకోర్టుకు పోయిండు. ఎందుకు తెలంగాణ ముఖ్యమంత్రికి ముందరకాళ్ళ బంధం ఏమన్నా ఉన్నదా? ఎందుకు సుప్రీంకోర్టుకు పోతలేరు? మరి ముందరకాళ్ళ బంధం ఏమో కానీ బడేబాయ్తో బంధం ఉన్నదన్న విషయం స్పష్టమవుతున్నది. కాబట్టి మేము ఇవాళ కోరేది ఒకటే, ఈ రెండు పార్టీల మీద ఒత్తిడి పెంచాలంటే గాంధేయ మార్గమే కరెక్టు. ఖచ్చితంగా దీక్ష ద్వారా కొంత మార్పు వస్తుంది అనేటటువంటి విశ్వాసంతో బీసీ బిల్లు సాధనలో ఒక అడుగు ముందుకు పడుతుంది అనేటటువంటి విశ్వాసంతో ఈ కార్యక్రమం చేపడతాం.
రాష్ట్రపతి బిల్ పాస్ చేయకపోయినా రాష్ట్రపతి బిల్ పాస్ చేయకపోయినా, గవర్నర్ ఆమోదించకపోయినా ప్రత్యామ్నాయంగా జిల్లా, మండల, గ్రామ యూనిట్గా చేసి నలభై రెండు శాతం ఇచ్చి ఎన్నికలకు వెళ్ళే ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది ఓకే అవుతుందా?
అది మోసపూరితమైన వైఖరి కదా. పార్టీల పరంగా నలభై రెండు శాతం ఇవ్వడానికి వీళ్ళకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అవకాశం ఉండే, ఇప్పుడే ఇస్తారు ఎందుకు? ఎందుకంటే ఇంత ఒత్తిడి పెరుగుతుంది, బీసీ బిడ్డలందరూ మేల్కొన్నారు, జాగృతి యూపీఎఫ్ అందరం నిమిషం నిమిషం ఎంటబడుతున్నాం కాబట్టి ఇప్పుడు నలభై రెండు శాతం పార్టీ నుండి ఇస్తామంటున్నారు. ఆ ఇవ్వడానికి ఇన్నేళ్ళు లాగాలనే స్వతంత్రం వచ్చినాక ఇన్నేళ్ళు పార్టీల పరంగా ఇచ్చేటటువంటి రిజర్వేషన్లు శాశ్వతం కావు, దానివల్ల హక్కులు నిలబడవు. రాజ్యాంగబద్ధంగా సవరణ జరిగి వచ్చేటటువంటి హక్కు మాత్రమే తరతరాలు నిలబడుతుంది, నిజంగా బీసీలను సాధికారిత దిశగా నడిపిస్తాయి. కాబట్టి అదే మేము కోరుకుంటాం, దానికోసమే ఫైట్ చేస్తాం. Thank you. జై తెలంగాణ.